ఊహనా ఉరెంట, ఊహనా ఉరెంట.
ఒరే ఒరే ఒరే, ఇదేం ప్రారంభంరా నాయనా, నీకు చచ్చిపోవాల్సిన కర్మే ఒకట్రా.
నేను చావకపోతే అప్పుల వాడు నన్ను చంపుతారే తల్లి. వాళ్ళకా ఛాన్స్ ఇవ్వకుండా నేనే చచ్చిపోవాలనుకుంటున్నానే తల్లి. కాస్త నీ కుడికాలుతో ఈ బలను ఓ తన్ను తన్ని పుణ్యం కట్టుకోవే తల్లి.
ఒరే ఒరే బలవంతు, కాసేపు ఈ కార్యక్రమం ఆపరా.
ఈ కార్యక్రమం ఆపాలంటే ఈ కాసుల పేరు నాకు ఇవ్వాలే తల్లి. దాంతో అప్పుల వాళ్ళని కొట్టి తరిమేస్తానే తల్లి.
డబ్బు గురించి నా కాసులు పేరు అమ్ముతానంటావరా దరిద్రుడా? నా మాట విని కొత్తపల్లి వెళ్ళి మీ అత్తయ్యతో నేను చెప్పానని చెప్పి పదివేలు తెచ్చుకో.
అడగ్గానే అంత డబ్బులు ఇవ్వడానికి అత్తయ్య డబ్బుల చెట్ట, రూపాయల గుట్ట.
ఇచ్చివాడా, అందరికీ ఎందుకు ఇస్తుందిరా, నీకు మాత్రం ఇస్తుంది. అందులోనూ నేను చెప్పానంటే ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే.
ఏవే తల్లి, అంతలా నాకు డబ్బిస్తుంది అంటున్నావు? బహుశా మీరిద్దరూ కలిసి ఆ మూగతాన్ని నాకిచ్చి కట్టబెట్టాలని ప్రయత్నిస్తున్నారా? నేను డబ్బు తీసుకుని బయలుదేరితే నేను నీతో వస్తా అంటుందే ఓ తల్లి.
దాని గురించి నువ్వేం భయపడద్దు నాయనా. ముందు మీ అత్తయ్య దగ్గరికి వెళ్ళి ఆ డబ్బు తెచ్చుకో.
రేపే బయలుదేరుతానే తల్లి. నే వచ్చే వరకు ఈ వృతాడు అలాగే ఉంచు తల్లి. వెళ్ళిన పని జరగకపోతే వచ్చి మళ్ళీ వేలాడతానే తల్లి. ఓ చిచి చిచి చిచి, దట్టి పల్లెటూర్స్, కంపుకొట్టే రోడ్స్. ఈ దేశం ఎప్పుడు బాగుపడుతుందో తెలియనే తెలియదు. చెమ్మ చెక్క జిల్ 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 జిల్. ये गांव का विलेज का राघव का मुनसब का घर कहाँ है? जिल जिल पिटाओ।
ముందు నీ నెత్తి మీద కాకి రెట్ట, కాలు కింద కోడి పెట్ట. అయ్యో అయ్యో, వెనక నుంచి దున్నపోతు ముట్ట,
అబ్బే అమ్మో ఎట్టెట్టా.
నీ నోట్లో మట్టి కొట్ట. అయ్యో బాబాయ్, నీ వెనకాల పిచ్చి కుక్క.
అయ్యో పిచ్చి కుక్క, కుక్క అంటేనే భయం. అందులో పిచ్చి కుక్కని స్పెషల్ అట్రాక్షన్ ఇచ్చింది. ఆ కుక్కకి నా పిక్క కూడా అందకూడదు. పరిగెత్తు.
ఏమిట్రా ఇప్పుడు హఠాత్తుగా మీ అమ్మ పదివేలు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి?
ఎక్కడి నుంచి వస్తాయో తెలిస్తే మా అమ్మ నన్ను అక్కడికే తోలేదే కదా. అవును, అసలు మా అమ్మ నిన్ను డబ్బడగటం, నువ్వు ఇవ్వటం, నేను పట్టుకుపోవటం, అది మామయ్యకు తెలియనివ్వకపోవటం, ఈ కీకిరి పీకిరి జిగిబిగి నాకు అర్థం కావటం లేదు అత్త.
అబ్బబ్బా, అదంతా నీకెందుకు లేరా, రెండు రోజులు డబ్బు ఏర్పాటు చేస్తాను, నువ్వు ఊరుకో.
ఏమిరా సకల గుణాభిరామ, ఇంతకాలానికి మేము గుర్తొచ్చామా? ఇప్పుడు ఊడిపడ్డావు.
అదే మాట మామయ్య, ప్రతిరోజు అమ్మకి నాకు మీరు గుర్తుస్తూనే ఉంటారు. లక్ష్మి మూగతనం గురించి విని అమ్మా నేను ఎడతెరిపి లేకుండా కుమిలి కుమిలి ఏడుస్తున్నాం, కుళ్ళి కుళ్ళి కుంగిపోతున్నామా.
సర్లే బాబు, ప్రయాణం చేసి అలసిపోయి ఉంటావు, స్నానం చేసిరా, భోంచేద్దు గాని.
ఓ భూపతి,
ఏమిటి ఫ్రెండు పట్నం నుంచి ఇలా ఊడిపడ్డావు?
ఊడి పడ్డం కాదు, బోర్ల పడ్డం కాదు. పని మీద మా మామయ్య ఇంటికి వచ్చాను. పనిలో పని నిన్ను చూసిపోదామని వచ్చాను.
పద పద, లోపలికెళ్ళి మందు కొడుతూ మాట్లాడదాం.
కొట్టండి రా, మందు కొట్టండి. నా జీతం ఎగేసినందుకు మీ అబ్బా కొడుకుల్ని ఎక్కడ వేసేయాలో అక్కడే వేసేస్తా.
మా సిస్టర్ మంగళాదేవి, వారికి సంగీతం అంటే బాగా ఇష్టం.
ఓ మంగళ, ఇంకే వాయిద్యమైనా వాయించగలవా?
ఒక చేత్తో వీణ కూడా వాయిస్తాను.
ఓ వాయిద్యాలు దొరకలే గానీ నేను కూడా అదిరిపోయేటట్టు వాయించగలను. చూడు, నీ పేరుతో పాటు రూపం కూడా మంగళంలా ఉంది.
బలవంతం,
వస్తున్నా ఫ్రెండ్.
అమ్మా, కుర్రవాడు బహు సల్మార్గుల్లా ఉన్నాడు. ఆ దారిలో పడింది.
ఇదిగో నా ముద్దబంతి పువ్వు. ప్రస్తుతానికి మిమ్మల్ని దండగా చేసి బొమ్మలు పెళ్లి చేస్తున్నాను. ముందు ముందు మిమ్మల్ని నా రంగడి మెళ్ళో వేసి నిజం పెళ్లి చేసుకుంటాను.
Stop stop stop. నేను ఈ ఊళ్ళో అడుగు పెట్టగా నేను నల్లరి పెట్టిన పాప అది. ఆ పాపని రేపులో ఒక్క ఊపు పెద్దాం.
అయితే ఆలస్యం దేనికి, ప్రొసీడ్.
ఏమే జింగిరి బింగిరి, ఎలా ఉన్నావు?
కేరా చిక్కిరి బిక్కిరి, ఒళ్ళు ఎలా ఉంది?
మాటకు మాట చెబుతున్న నిన్ను ఈ రోజు ఒక ఆట ఆడించాలే. అప్పడం.
ఏయ్, మర్యాదగా వదులు, లేకపోతే అరుస్తాను.
అరు, అదే అదే నాకు కావలసింది. చెవి కోసిన మేకలాగా, తొక్కోసిన పిల్లిలాగా అరు, బాగా అరు, బాగా గావు కేకలు పెట్టు, పెట్టు, బాగా కేకలు పెట్టు, పెట్టు, బాగా అరు.
రంగా,
రేయ్, ఏమిట్రా నువ్వు చేస్తున్న పని?
ఏముంది బ్రదరు, నేను కోక పట్టాను, అది కేక పెట్టింది, అది పరిగెత్తబోయింది, నేను పడగొట్టబోయాను. ఇంతకు ముందే చెప్పాను కదా, దీన్నే మా దొరల భాషలో ముద్దుగా రేప్ అంటారు, బోడి మీ తెలుగు భాషలో మానభంగమ అంటారు.
అలాగా బ్రదరు.
క్రాపింగ్ బాగుందా? మలబార్ కటింగ్. ఇదేమిటి?
ఏముంది బ్రదరు, నేను చొక్కా పట్టాను, నువ్వు కేక పెట్టాలి. నేను డొక్కలో తన్నాను, నువ్వు దొర్లి పడాలి. నేను మూతి మీద కొట్టాను, నువ్వు గోతిలో పడాలి. దీన్నే మా తెలుగు భాషలో ముద్దుగా దెబ్బలాట అంటారు. అదే మీ దిక్కుమాలిన దొరల భాషలో ఫైటింగ్ అంటారు.
ఇదేమిటి?
రక్షించండి, రక్షించండి! అయ్యో, నన్ను వదలు, వదలు, కాపాడండి, నన్ను రక్షించండి!
ఏమి ఏమేమి నా గిలిగిలి పిట్ట, నువ్వు నాకు చక్కలిగిలి పెట్ట, నా మానాన నేనుంటే ఎట్ట? చేస్తా, ఫాలో చేస్తా, చింపుతా జాకెట్టు, తెంపుతా లంగా, పీకుతా పైట, చించేస్తా చీర.
రేయ్, ఆడపిల్లని అన్యాయం చేస్తావరా?
ఆగు ఆగు, స్టాప్. ఎవరు ఎవరు నువ్వు? నేను నిన్న అన్యాయం చేయడం ఏమిటి? అప్పచ్చి చెప్పవే నా గురించి అక్కు పచ్చి.
ఎవరయ్యా నువ్వు? మా సరస మధ్యలో అడ్డొచ్చి నాలెవరిని ఉతికేస్తున్నావు?
అదేమిటమ్మా, నిన్ను బలాత్కరిస్తున్నాడు నరసావుగా?
అవుననుకోండి, ఈయనకిదో సరదా. పట్టుకోబోతుంటే పరిగెత్తాలి, మీద పడితే అరవాలి, అప్పుడప్పుడు కరవాలి, ఇల్లంతా దొరకకుండా దొరలాలి. అప్పుడు గాని ఈయనకి తృప్తిగా ఉండదు.
కరెక్ట్. దీనినే మా దొరల భాషలో ముద్దుగా రేప్ అంటారు, మీ బోడి తెలుగులో బలాత్కారము అంటారు.
ఓరి నీ రేపు రాజమండ్రి రేవులో ఉతక. అది సరే, దుర్గమ్మ గారు ఇల్లు ఇదేనా?
అవును.
కొత్తపల్లి నుంచి అన్నపూర్ణమ్మ గారు డబ్బు పంపించారు.
డబ్బు తెచ్చావా నా ముద్దుల మనేటర్ బాబు? ఏది ముట్టుకొని నీ జేబు?
ఒరే బలవంతరావు,
అరే ఒరే, గుడి నుంచి అమ్మ వచ్చేసినట్టుంది. రావే రావే, జుమ్ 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 రా, ముడుచుకుందాకు.
ఏమిట్రా బలవంతు, ఏం చేస్తున్నావు? ఎవరి అబ్బాయి?
కొత్తపల్లి అత్త నుంచి సొమ్ములట్టుకొచ్చాడే తల్లి.
ఇదిగోనమ్మా వెయ్యి రూపాయలు. ఇక నేను వెళ్తాను. అన్నపూర్ణమ్మ గారికన్నా చెప్పాలా?
నా బొంద, ఇలా వంద వెయ్యి పంపితే కుదరదు. ఈసారి రెండు వేలు పంపించమన్నాను చెప్పు.
అలాగేనమ్మా, చాలా గొప్ప కొడుకుని కన్నావు.
ఏం చేసావురా?
దూరం దూరం దూరం, లెక్క పెట్టుకున్న డబ్బు తీసుకుంటావేమిటి నా వెర్రి తల్లి? పొయ్యి మీద పలగిన పిల్లితో వేసినట్టుంది. వెళ్ళి చూడవే తల్లి.
అయ్యో అయ్యో అయ్యో.
పిల్లి కోసం వెళ్ళింది నా తల్లి, బల్లిలా ఖర్చుకుందాం రావే నా బుల్లి.